గ్రామ పంచాయతీ సర్పంచ్లను కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుమతితో వారిని వేదిక మీదకు పిలుస్తాను సార్. అలాగే నెమలదిన్న గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు రామచంద్ర గారిని, గుడ్లూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు శంకర్ గారిని, చిత్తలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు విజయమ్మ గారిని, పున్నూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఇందుకూరుపేట మండలం బాలకృష్ణ గారిని. వీరందరూ కూడా వారి వారి గ్రామ పంచాయతీల పరిధిలో ఓడిఎఫ్ ప్లస్ స్థితికి గ్రామాల్ని తీర్చుకురావడంలో వారి యొక్క కృషిని ప్రదర్శించారు సార్. ఒకసారి గట్టిగా మనం చప్పట్లతో మనం స్ఫూర్తిని పొందుదాం. ధన్యవాదాలు సార్. ఇప్పుడు గౌరవ
ఇప్పుడు సర్పంచులంతా కలిసి నలుగురు వచ్చారు, ఓడిఎఫ్ చేశారు. ఇప్పుడు.